Welcome to New T V Telugu. Pan India star Prabhas నటించిన సినిమాలు వరుసగా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తున్నాయి. ఇక ప్రభాస్ కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ మూవీస్ లో కల్కి సినిమా ఒకటి. కల్కి సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టాలీవుడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ప్రభాస్, దీపికా పదుకొణె, దిశా పటాని, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దుల్కర్ సల్మాన్ వంటి పాన్ ఇండియన్ సెలబ్రిటీలు కీలక పాత్రలు పోషించారు. అలాగే సినిమాలో కీలక పాత్రలో బాలీవుడ్ అందాల భామ దీపికా పదుకొణె హీరోయిన్ గా నటించింది. అయితే తాజాగా కల్కి సినిమా మేకర్స్ ఓ షాకింగ్ అప్డేట్ ఇచ్చారు. కల్కి సీక్వెల్లో దీపిక నటించడం లేదు అని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ మేరకు వైజయంతి మూవీస్ ఓ ట్వీట్ ను షేర్ చేశారు. ఇది మా అధికారిక ప్రకటన. దీపికా పదుకొణె రానున్న కల్కి సీక్వెల్లో భాగం కాదు. దీనిపై చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాం. ఆమె కమిట్మెంట్స్ ఈ సినిమాకు సరిపోవు. దాంతో ఆమెను కొనసాగించలేకపోతున్నాం అని ట్వీట్ చేశారు. గతంలో సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ నటించిన స్పిరిట్ సినిమా కోసం దీపికను సంప్రదించినప్పుడు ఆమె చెప్పిన రూల్స్, పెట్టిన కండిషన్స్ నచ్చకపోవడంతో ఆమెను వద్దు అనుకున్నాడు. ఆ సమయంలో పెద్ద రచ్చ జరిగింది. ఇక ఇప్పుడు కల్కి సినిమా సీక్వెల్ నుంచి దీపికను తప్పిస్తూ కల్కి టీం షాకింగ్ అనౌన్స్మెంట్ చేసింది.